Welcome to fact check. Bharat Pakistan మధ్య ఉద్రిక్తతలు కనిపిస్తున్న సమయంలో చాలా మంది పాత జ్ఞాపకాలని గుర్తు చేసుకుంటున్నారు. పాక్ ఆక్రమిత కశ్మీర్ని స్వాధీనం చేసుకుంటుందని అనుకుంటున్నారు. అది అసాధ్యమని కొందరంటారు. కానీ గతంలో జరిగిన యుద్ధాన్ని కొన్ని కీలక గ్రామాల్ని భారత్ స్వాధీనం చేసుకుంది. హుండర్మన్ గ్రామం కార్గిల్ జిల్లాలో ఉంది. లైన్ ఆఫ్ కంట్రోల్ సమీపంలో శ్యోక్ నది ఒడ్డున ఉన్న ఒక హిమాలయ గ్రామం. ఇది సముద్ర మట్టానికి 2700 మీటర్ల ఎత్తులో ఉంది. చుట్టూ ఎత్తైన పర్వతాలు, లోయలతో అద్భుతమైన సౌందర్యాన్ని కలుగుంటుంది. 1947లో భారత్ పాకిస్తాన్ విభజన తర్వాత హుండర్మన్ పాకిస్తాన్ నియంత్రణలోని గిల్గిట్ బాల్టిస్తాన్లో భాగంగా ఉండేది. 1949 నుంచి 1971 వరకు ఈ గ్రామం పాకిస్తాన్ ఆధీనంలో ఉంది. భారత సైన్యం బంగ్లాదేశ్లో ఢాకాని స్వాధీనం చేసుకోవటంపై దృష్టి పెట్టినప్పటికీ పశ్చిమ సరిహద్దుల్లో పాకిస్తాన్ దళాన్ని నియంత్రించడం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ సందర్భంలో భారత సైన్యం కశ్మీర్, లడఖ్ ప్రాంతాల్లో కీలకమైన ప్రాంతాల్ని స్వాధీనం చేసుకుంది. గ్రామస్తులు పాకిస్తాన్ సైన్యం బలంగా ఉందని భావించినప్పటికీ భారత సైన్యం వేగవంతమైన చర్యలతో గ్రామాన్ని స్వాధీనం చేసుకుంది. ఈ సమయంలో పాకిస్తాన్ సైన్యం వెనక్కి తగ్గటంతో గ్రామం భారత అధీనంలోకి వచ్చింది. 1971 యుద్ధం ముందు హుండర్మన్ పాకిస్తాన్ అధీనంలో ఉన్నప్పుడు గ్రామస్తులు సాధారణ జీవనశైలి గడిపేవారు. వ్యవసాయం, పశుపోషణపై ఆధారపడేవారు. గ్రామం సిల్క్ రూట్లో భాగంగా వాణిజ్య కేంద్రంగా ఉండేది. గ్రామంలో వారికి సైన్యం ఉచిత రేషన్ పంపిణీ చేసేది. చాలా మంది గ్రామస్తులు మొదటిసారి బియ్యం రుచి చూశారు. దీంతో గ్రామస్తుల్లో సైన్యంపై సానుకూల భావన ఏర్పడింది. యుద్ధం తర్వాత హుండర్మన్ భారతదేశంలో భాగమైంది. గ్రామస్తులు భారత పౌరులుగా మారారు. హుండర్మన్ ఇప్పుడు పర్యాటకంగా అభివృద్ధి చెందుతోంది. కానీ ఇప్పటికీ ఉద్రిక్త పరిస్థితులను ఎదుర్కొంటోంది. ఈ గ్రామం ఇప్పుడు భారతీయ సంస్కృతిలో కలిసిపోయింది. పాకిస్తాన్ కారణంగానే ఉద్రిక్తతలను ఎదుర్కొంటోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.